మటన్ షాపులు తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి. మటన్ షాపులు తీసేయాలి, మటన్ షాపులు తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి. మటన్ షాపులు తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి. మటన్ షాపులు తీసేయాలి.
నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఇక్కడ డైలీ పొద్దున మటన్ కొడుతుర్రు. మటన్ కొట్టిన బొక్కలు మొత్తం రసము, వాళ్ళు వాటర్ మొత్తం లోపలనే చల్లేస్తుర్రు. దానివల్ల కుక్కలు అవి తినడానికి వచ్చి మా పైన కర్రదానికి వస్తున్నాయి. అందుకే కంప్లైంట్ చేయడానికి వచ్చినాం గ్రామ పంచాయతీకి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకుంటలేరు. మళ్ళా లోపల బీర్ సీసాలు పగలగొట్టి అవే మా పిల్లల కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి. డైలీ క్లీన్ చేస్తున్నాము, అయితే ఎవరు పట్టించుకోకపోతే ఈరోజు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాము గ్రామ పంచాయతీ.
నా పేరు కే కిషోర్. నేను శాంతాపూర్ నుంచి వచ్చి చిన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నా, నైన్త్ క్లాస్. ఇక్కడ మా స్కూల్ ముంగట మటన్ షాపులు అన్నీ పెడుతుర్రు. అక్కడికి మేము వెళ్ళేటప్పుడు ఆ బొక్కలు నరికి మొత్తం ఆ రో ఆ తోవల పడుతున్నాయి, గుచ్చుకుంటున్నాయి కాళ్ళకి. అదేవిధంగా నైటు తాగి ఆడ సీసాలు పడేస్తుర్రు. సీసాలు పగలగొట్టేస్తే మేము ఆడుకునే ప్లే గ్రౌండ్లో కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి. అందుకని అవి తీసే అవి తొలగించాలని చెప్పేసి మేము మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాం ఇక్కడ ధర్నా చేయనీకి.